శ్రీ గురవే నమః. శ్రీఆర్ స్టూడియోస్ అనే మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు, పర్వదినం, శ్రీకృష్ణ జన్మాష్టమి. భగవంతుడు అవతరించడం, భగవంతుడి యొక్క జన్మను పురస్కరించుకోవడం, ఆ సంబంధంగా విశ్వం ఒక అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని, ఒక అద్భుతమైనటువంటి ఆనందానుభవాన్ని పొందడానికి భగవంతుడు ఈ భూమి మీద అవతరించాడు. మరి సమస్త ప్రాణులకు తండ్రి భగవంతుడు, అందుకే ఆయన్ను జగన్నాథుడు అని అన్నారు, జగత్పిత. మరి భగవంతుడే దివ్యో దేవ ఏకో నారాయణో మాతా పితా భ్రాత నివాస శరణం సుహృద్గతిర్నారాయణ ఇతి అని సుబాలశ్రుతి చెప్తోంది. మరి ఆ భగవంతుడితోనే జీవుడికి అన్ని సంబంధాలు. అట్లాంటి భగవంతుడు భూమి మీదకు స్వయంగా వచ్చేది కేవలం జీవులను ఆనందింపజేయటం కోసమే. శాశ్వతంగా జీవులు ఆనందాన్ని పొందడానికి కావలసినటువంటి ఏర్పాటును చేయడం కోసమే. అలాంటి పరమోపకారాన్ని చేసినప్పుడే భగవంతుడు తన జన్మ యొక్క ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకున్నట్లుగా భావిస్తాడు. సౌశ్రేయాన్ భవతి జాయమానః అంటోంది వేదం. జీవుల యొక్క శ్రేయస్సు గురించే భగవంతుడు అవతరించి వస్తాడు అని. అయితే ప్రతి ద్వాపర యుగంలో కృష్ణుడు అవతరించి వస్తాడు, అది అవతారం. కానీ కృష్ణుడు అవతారమే కాదు, అవతారి కూడా. అంటే ఏదైతే శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలో ఉన్నటువంటి అష్టమి ఉందో దాన్నే మనం జన్మాష్టమిగా పురస్కరించుకుంటున్నాము. ఒక విశేషమైనటువంటి మహోత్సవం ఆ రోజు మనం చేసుకునేది. మరి అట్లాంటి సందర్భమే ఇప్పుడు సంభవించింది. భగవంతుడు మనల్ని ఆనందింపజేయటం కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, ఆయన చూపించినటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో, అపారమైనటువంటి దయను, కృపను జీవుల మీద అనేకమైనటువంటి లీలల ద్వారా వర్షించాడు తాను భూమి మీదకు వచ్చి. ఈ దేవకీదేవికి కుమారుడిగా, పుత్రుడిగా శ్రీకృష్ణుడు భూమి మీదకు వచ్చాడు.
అందుకే ఆయన్ని దేవకీ పుత్రుడు అంటారు, దేవకీ తనయుడు అంటారు. అట్లానే వసుదేవ సుతుడు శ్రీకృష్ణుడు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడు జగద్గురువు, సమస్త జగత్తుకు గురువు. జగద్గురువులందరి హృదయంలో ఉండి వాళ్లను నడిపించే మహానుభావుడు. అందుకని చెప్పే జగద్గురుర్ జగన్నాథో వేణునాద విశారద అంటారు. ఆయన జగన్నాథుడే కాదు, జగద్గురువు కూడా. జగత్పతి జగత్పిత. సమస్త సంబంధాలు జీవుడికి ఆ భగవంతుడితోనే ఉన్నాయి. ఆయన గురించే భాగవతం చెప్తోంది, వదంతి తత్తత్వవిదస్తత్వం యద్ జ్ఞానమద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే అని. ఆ శ్రీకృష్ణుడే పరబ్రహ్మ, ఆ శ్రీకృష్ణుడే పరమాత్మ, ఆయనే భగవంతుడు. ఆయన యొక్క అవతారాలు అనంతం, ఆయన నామాలు అనంతం. శ్రీకృష్ణుడు మథురలో మరి కారాగారంలో దేవకి వసుదేవులు ఉన్నారు. దానికి కారణం దేవకీదేవి యొక్క అష్టమ గర్భమే కంసుడికి మరణాన్ని కలిగిస్తుంది. అంటే అతని చేతిలోనే ఆ ఎనిమిదో గర్భం ద్వారానే కంసుడు మరణింపబడతాడని అశరీరవాణి చెప్పినప్పుడు కంసుడు దేవకిని వసుదేవుణ్ణి బంధిస్తాడు. ఆమె కలిగినటువంటి సంతానాన్ని సంహరిస్తాడు. అంటే ఖైదులో ఉన్నప్పటికి కూడా చెరసాలలో బంధింపబడి మరి ఆ బంధాన్ని తొలగించి శ్రీకృష్ణుణ్ణి మరి వసుదేవుడు తీసుకువెళ్ళి ఇక్కడ గోకులంలో యశోదాదేవి దగ్గరికి తీసుకువెళ్ళి పెట్టాడు అక్కడ కృష్ణుణ్ణి. అక్కడ ఉన్నటువంటి యోగమాయను తిరిగి మధురకు తీసుకువచ్చాడు. అంటే యశోదాదేవికి యోగమాయ పుత్రికగా కలిగింది. కంసుడి బారి నుండి శ్రీకృష్ణుణ్ణి సంరక్షించడం కోసం, కాపాడడం కోసం వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి గోకులానికి తీసుకువెళ్ళి అక్కడ పెట్టి వచ్చాడు. యోగమాయను తీసుకొచ్చాడు. తీరా మరి ఈయన బంధం ఎట్లా తొలగిపోయింది, ఈ చెరసాల నుండి వీళ్ళు ఎట్లా బయటికి వెళ్ళగలిగారు, యమున మార్గాన్ని ఎట్లా ఇచ్చింది, అట్లానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళని చూసి గుర్తుపట్టే అవకాశం లేదు, ఈయన బయటికి వెళ్ళినట్టు తప్పించుకున్నట్లు అక్కడ ఎవరైతే కాపలా కాస్తున్నారో వాళ్ళకు కూడా ఆ స్పృహ లేకుండా వాళ్ళు స్పృహ కోల్పోయేటట్లు చేశాడు. మరి భగవంతుడు ఆయన సంకల్పిస్తే ఆయనకు అసాధ్యమే ఉంది. కర్తుమకర్తుం అన్యథా కర్తుం సమర్థ యోగమాయ. మరి ఆ యోగమాయ యొక్క అధ్యక్షుడు, శాసకుడు, నియామకుడు, యోగమాయకు కూడా అధిష్టానంగా ఉండేవాడు కదా భగవంతుడు. అట్లాంటి మహానుభావుడు ఒక పుత్రుడిగా వీళ్ళని అనుగ్రహించటం అంటే లోకానికి వాళ్ళ యొక్క ఉపకారం సామాన్యమైనది కాదు.
మరి భగవంతుడికి గర్భస్పర్శ అనేది ఉండదు. భగవంతుడు మనస్సులో ప్రవేశిస్తాడు, హృదయంలోనే ఉంటాడు ఆయన. గర్భస్పర్శ ఉండదు. యోగమాయ ద్వారా శిశువు లోపల పెరుగుతున్నట్లు, అన్ని అవయవాలు ఏర్పడుతున్నట్లుగా ఆమెకు భావన కలుగుతుంది. కానీ వాస్తవంగా ఆ సమయం వచ్చినప్పుడు ఆయన అక్కడ ప్రకటమవుతాడు. ఎందుకంటే దాన్ని ప్రాభవ దేహం అంటారు. భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రకటమవుతాడు, ప్రత్యక్షమవుతాడు. అట్లా భగవంతుడి యొక్క జన్మ దివ్యమైనది, భగవంతుడి యొక్క కర్మ కూడా దివ్యమైనది. అంటే భగవంతుడు అవతరించి భూమి మీదకు వచ్చేది ఎందుకు అంటే, కలౌ జనిష్యమానానాం దుఃఖశోక తమోనుదం అనుగ్రహాయ భక్తానాం సుపుణ్యం యతనోద్యశ. కలియుగంలో ఉన్నటువంటి జనుల యొక్క దుఃఖాన్ని, శోకాన్ని, అజ్ఞానాన్ని వీటిని నిర్మూలించటం కోసం, వాళ్లను అనుగ్రహించటం కోసం భగవంతుడు అవతరించి వచ్చాడు. ఆయన చేసింది మనసాపి సురేశ్వరై కర్మాణ్యపరిమేయాని సహ సంకర్షణశ్చక్రే భగవాన్ మధుసూదన. మనస్సు చేత కూడా దేవతలు కానీ, దేవతలకు కూడా పైనున్నటువంటి త్రిమూర్తులు కూడా సురేశ్వరై వాళ్ళు కూడా ఊహించటానికి వీలుగాని అద్భుతమైనటువంటి లీలలను సంకర్షణుడితో, బలరాముడితో కలిసి శ్రీకృష్ణుడు చేశాడు. ఇది కేవలం జీవుల మీద అపారమైనటువంటి కృపను చూపించడం కోసమే, ఆ లీలలను స్మరించి మనం తరించటం కోసం, మన హృదయాన్ని పరిశుద్ధంగా చేసుకొని ఆయన యొక్క అనుగ్రహానికి సంపూర్ణంగా పాత్రులం కావడం కోసం. ఎందుకంటే ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించినటువంటి ఆసక్తి కానీ అనురక్తి కానీ ఇదే హృదయాన్ని నిర్మలంగా చేయగలిగేది. అది అనంతకాలం పాటు జీవులకు పరమోపకారాన్ని చేసేది. భగవంతుడు అవతరించి వెళ్ళిపోయినా ఆయన యొక్క లీలలను, ఆయన నామాలను, ఆయన గుణాలను, ఆయన ధామాలను, ఆయన జనులను వీటిని సదా మనం స్మరించడానికి వీలుగా తన యశస్సును విస్తరింపజేసి భగవంతుడు సదా మన యందు పరిపూర్ణమైనటువంటి కృపను వర్షిస్తూనే ఉన్నాడు. అయితే కృష్ణుడు అవతారమే కాదు, అవతారి కూడా. అందుకని చెప్పే వ్యాస మహర్షి ఏతే చాంశకలాః పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం అని అన్నారు. అంటే శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడు. అయితే బ్రహ్మదేవుడి పగలులో దాన్నే సర్గ అంటారు, కల్పం అంటారు. పద్నాలుగు మన్వంతరాల కాలం, ఒక మన్వంతరమే డెబ్భై ఒకటి చతుర్యుగాలు. మరి రెండు వందల ఎనభై నాలుగు యుగాలు పూర్తయితే ఒక మన్వంతరం. అట్లాంటి పద్నాలుగు మన్వంతరాలు పూర్తయితే బ్రహ్మదేవుడికి ఒక పగలు. చతుర్యుగాలు వచ్చి నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఈ నాలుగు యుగాలు కలిస్తే.
మళ్ళా పద్నాలుగు మన్వంతరాలంటే డెబ్భై ఒకటి సార్లు నాలుగు చతుర్ అంటే ఈ నాలుగు యుగాలు డెబ్భై ఒకటి సార్లు పూర్తవ్వాలంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఇంటూ డెబ్భై ఒకటి, అది ఒక మన్వంతరం. మళ్ళా అట్లాంటి మన్వంతరాలు పద్నాలుగు, అంటే ఇన్ని కోట్ల సంవత్సరాలలో ఒక్కసారి భగవంతుడు స్వయంగా భూమి మీదకు వస్తాడు. అది ఎప్పుడు అంటే ప్రతి ద్వాపర యుగంలో కృష్ణుడి యొక్క అవతారం ఉంటుంది. ప్రతి ద్వాపర యుగం అంటే ఒక మన్వంతరంలో డెబ్భై ఒకటి సార్లు చతుర్యుగాలు ఉన్నప్పుడు డెబ్భై ఒకటి సార్లు ద్వాపర యుగం వస్తుంది కదా. అట్లాంటిది పద్నాలుగు మన్వంతరాల్లో ప్రతి మన్వంతరంలో డెబ్భై ఒకటి సార్లు ద్వాపర యుగం వస్తుంది కదా. ప్రతి ద్వాపర యుగంలోనూ కృష్ణావతారం ఉంటుంది. కానీ కృష్ణుడు స్వయంగా అవతారిగా స్వయం భగవంతుడిగా భూమి మీదకు వచ్చేది ఒక్కసారే కల్పకాలంలో. అది వైవస్వత మన్వంతరంలో, అంటే ఏడవ మన్వంతరం. ఈ డెబ్భై ఒకటి చతుర్యుగాలలో ఇరవై ఎనిమిదవ చతుర్యుగంలో వచ్చే ద్వాపర యుగంలో స్వయంగా భగవంతుడు వస్తాడు. ఆయన గురించే చెప్తున్నారు వ్యాస మహర్షి, కృష్ణస్తు భగవాన్ స్వయం అని. కాబట్టి ఆయన స్వయంగా భగవంతుడే. ఆయన స్వరూపమే శ్రీమద్భాగవత మహాపురాణం. శ్రీమద్భాగవతం సాక్షాత్ ప్రత్యక్ష కృష్ణ ఏవహి అని అన్నారు వ్యాస మహర్షి. అందుకని చెప్పి స్వయంగా భగవంతుడు భూమి మీదకు వచ్చింది కేవలం ఒక ఐదు వేల సంవత్సరాల క్రితమే. మరి ఆయన లీలలు చేసినటువంటి ప్రదేశాలు ఎంత విశేషమైనటువంటి కృపను వర్షింపజేస్తున్నాయి, ఎట్లాంటి ప్రభావాన్ని కలిగి ఉంటాయి, ఎంత మహిమ కలిగి ఉన్నటువంటి ప్రదేశాలవి. ఆయన స్మరణ కానీ, ఆయన జనులను స్మరించటం కానీ, హృదయాన్ని ఆయనకు దగ్గర చేసుకోవటం కానీ, ఇదే కదా జీవుడికి కావలసింది. మనస్సు నిర్మలమైతేనే ఆ మనస్సు సమస్త పాపాలను నిర్మూలించుకున్నట్లు అవుతుంది, పోగొట్టుకున్నట్లు అవుతుంది. మరి ఆ మనస్సును నిర్మలంగా చేయగలిగే సామర్థ్యం ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించిన విషయాలకే ఉంటుంది. అందుకని భగవంతుడి యొక్క నామాలు, రూపాలు, గుణాలు, లీలలు, ధామాలు, జనులు వీటిని స్మరించడం వలన హృదయం విశుద్ధమవుతుంది. తద్వారా ఆ హృదయాన్ని భగవంతుడు గురువు యొక్క అనుగ్రహంతో దివ్యమైనదిగా మలచాలనేదే ఆయన సంకల్పం. అందుకని ముఖ్యం తస్య హి కారుణ్యం అని శాండిల్య మహర్షి చెప్పిన విధంగా భగవంతుడు కేవలం అపారమైనటువంటి కృపను, కరుణను వర్షింపజేయటం కోసమే, జీవుడి మీద ప్రసరింపజేయటం కోసం అని చెప్పి అవతరించి వస్తాడు.
ఇలాంటి అద్భుతమైనటువంటి సందర్భాన్ని మనం సదా గుర్తుంచుకొని ఏ భావాన్నైతే భగవంతుడు ఇష్టపడతాడో, ఏ భావం మన హృదయాన్ని ఆయనకు దగ్గర చేస్తుందో, ఎలాంటి భావంతో ఆయన జనులు ఆయన్ని సదా ఆరాధిస్తూ ఉంటారో, ఆశ్రయిస్తూ ఉంటారో, వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకొని ఆ భావాలను మనం పెంపొందించుకొని మన హృదయాన్ని ఆయనకు దగ్గర చేసుకోవాలని ఆయన అనేకమైన లీలలు చేశాడు. అది దాస్యభావమైన, సఖ్యభావమైన, వాత్సల్యభావమైన, మాధుర్య భావమైన, మరి భగవంతుణ్ణి మన హృదయంలో ఏ భావంతో ఆశ్రయించినా కానీ మన హృదయం నిర్మలమవుతుంది. మనం కోరుకునేటువంటి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని మనకు అందించడానికే, కలిగించడానికే, శాశ్వతంగా దుఃఖాన్ని దూరం చేయడానికే భగవంతుడు అన్ని ప్రయత్నాలు చేసేది. అనంత నామరూపాయ, మరి ఇన్ని నామాలు, ఇన్ని రూపాలు, ఇన్ని లీలలు భగవంతుడికి సంబంధించినవన్నీ అనంత సంఖ్యలోనే ఉంటాయి. అట్లానే ఆయన అవతారాలు కూడా అనంతం. మరి ఇన్ని అవతారాలని భగవంతుడు ఎందుకు ధరించాడు అంటే కేవలం మనల్ని అనుగ్రహించడం కోసమే, మనల్ని తనకు దగ్గర చేసుకోవడం కోసమే, మనం శాశ్వతంగా దుఃఖాన్ని దూరం చేసుకొని శాశ్వతమైన ఆనందాన్ని పొందడం కోసమే. అందుకని భగవంతుడి విషయంలో మనం ఎంత విశ్వాసాన్ని పెంపొందించుకుంటే, మన హృదయంలో ఆయన పట్ల ఎంత ప్రేమ భావాన్ని కలిగి ఉంటే అంత మన జన్మను సార్థకం చేసుకుంటున్నట్లు. అట్లానే ప్రతిరోజు కూడా ఒక పండగలాగా, ఒక పర్వదినంలాగా మనం ఈ జీవితాన్ని గడపాలి. కృష్ణాష్టమి మనం కేవలం సంవత్సరంలో ఒకసారి జరుపుకునే పర్వదినం అని అనుకోకుండా ఆ రోజు ఎలాంటి భావాన్ని కలిగి ఉన్నాము, భగవంతుడు ఎలాంటి కృపను చూపించడం కోసం భూమి మీదకు వచ్చాడో ఆ విషయాన్ని సదా గుర్తుంచుకొని ఆ స్పృహలో సదా ఉంటూ భగవంతుడు మనకు తోడుగా ఉన్నాడు, భగవంతుడు మన యందు సదా దయను కలిగి ఉన్నాడు, ఆయన మనల్ని అమితంగా ప్రేమిస్తున్నాడు అనే సత్యాన్ని సదా గుర్తుంచుకోవాలి. ఈ ఆనందానుభవాన్ని సదా మనం కలిగి ఉండాలి. సమస్త దుఃఖాలను పారద్రోలే శక్తి, మహిమ భగవన్ నామానికి ఉంది. మరి కృష్ణ నామం ఎంత విశేషమైనదో కృష్ణుడికి బలరాముడికి నామకరణం చేసినటువంటి గర్గ మహర్షి చెప్తున్నాడు బ్రహ్మవైవర్త పురాణంలో. నామ్నాం భగవతో నంద కోటీనాం స్మరణేన యత్ తత్ఫలం లభతే నూనం కృష్ణేతి స్మరణే నరహ అని చెప్పి. అంటే భగవంతుడి యొక్క కోటి నామాలను పలికిన దానితో సమానం ఒక్కసారి కృష్ణ అంటే. అంటే ఈ కోటి నామాలు సాక్షాత్ ఆ శ్రీకృష్ణుడివే అని చెప్తున్నాడు గర్గుడు. ఈయన భగవంతుడు, ఈయన అవతారం కాదు అవతారి అని స్పష్టం చేస్తున్నాడు. అందుకే భగవంతుణ్ణి భగవద్గీతలో కూడా శ్రీ భగవాన్ వాచ అంటారు.
గీతకు పేరే భగవద్గీత. కాబట్టి శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడు. కృష్ణస్తు భగవాన్ స్వయం. అట్లానే కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే అని అన్నారు. కృష్ణో హవై పరమం దైవతం, కృష్ణో హవై హరిః పరమో దేవః, కృష్ణమేనమవేహిత్వం ఆత్మానమఖిలాత్మనాం. మరి శ్రీకృష్ణుడే పరమాత్మ, శ్రీకృష్ణుడే పరదైవతం, నదైవం కేశవాత్ పరం, నిమ్నగానాం యథా గంగా దేవానామచ్యుతో యథా వైష్ణవానాం యథా శంభు పురాణానామిదం తథా అని చెప్తున్నాడు వ్యాస మహర్షి. కాబట్టి దేవతలలో శ్రీకృష్ణుడు సమస్త దేవతల చేత, సమస్త ప్రాణికోటి చేత, సమస్త అవతారాల చేత, అన్ని విభూతుల చేత ఆరాధింపబడే సర్వోత్కృష్టమైనటువంటి స్వరూపం అని. మరి ఆయనే సాక్షాత్తు అందరికీ కారణమైన వాడని చెప్పి బ్రహ్మ సంహిత చెప్తోంది. ఈశ్వర పరమః కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం అని. అంటే అన్నిటికీ కారణాన్ని వెతుకుతూ పోతే ప్రతిదానికి, ప్రతి ఒక్కదానికి కారణం కనపడుతుంది. వీళ్లకు వీళ్ళు కారణం, దీనికి వీళ్ళు కారణం అని. మరి ఎవరికి కారణం అనేది కనపడదు, అన్నిటికీ ఆయనే కారణంగా కనపడతాడు, ఆయన శ్రీకృష్ణుడు. కాబట్టి ఆయనే అందరికీ ఆధారమైనటువంటి వాడు. అందుకే మత్తః పరతరన్నాన్యత్ కించిదస్తి ధనంజయ అన్నాడు. అట్లానే నత్వత్ సమోభ్యధిక కుతోన్య, నత్వత్ సమః అస్తి అభ్యధిక కుతోన్య అంటున్నాడు అర్జునుడు. నీతో సమానుడైన వాడే లేడు, నీకంటే అధికుడెవరయ్యా అని చెప్పి. అందుకని దేవకీ తనయ పూజన పూత పూతనారి చరణోదక ధౌత యద్యహం స్మృత ధనంజయ సూత కిం కరిష్యతి సమే యమదూత. ఎలాంటి భయానికి తావివ్వలసిన అవసరం లేదు, దేని గురించి చింతించవలసిన పని లేదు. భగవద్ విశ్వాసాన్ని బలపరుచుకుంటే, ఆ భగవంతుణ్ణి స్మరిస్తే, ఆయన స్మరింపబడిన వాడైతే, ఆయన పూజింపబడితే ఆ జీవుడి యొక్క జన్మ ధన్యమవుతుంది. అందుకని శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించటం, శ్రీకృష్ణ నామాన్ని గ్రహించటం, శ్రీకృష్ణుడి విషయంలో ప్రీతి విశేషాన్ని కలిగి ఉండటం, ఇది జన్మ సాఫల్యాన్ని సూచిస్తుంది.
ఎందుకంటే జన్మాంతర సహస్రేషు తపోధ్యాన సమాధిభిః నరాణాం క్షీణ పాపానాం కృష్ణే భక్తి ప్రజాయతే. ఒకటి శ్రీకృష్ణుడి విషయంలో భక్తి అనేది అంత సులభమైన విషయం కాదు. ఎన్నో జన్మల యొక్క సాధనను అనుసరించి ఆ జీవుడి యొక్క హృదయం విశేషంగా పరిశుద్ధమైనప్పుడు ఆయన విషయంలో ఆ భక్తి భావం అనేది కలుగుతుంది. కాబట్టి విశ్వాసమే ప్రధానం, నమ్మకమే ప్రధానం. కాబట్టి భగవంతుణ్ణి నమ్మాలి, భగవంతుణ్ణి ఆశ్రయించాలి. భగవద్భక్తిని శ్రేష్టమైనదిగా తెలుసుకొని ఆ భక్తిని పెంపొందించుకునేందుకు కావలసినటువంటి సద్విషయాలను మనం సదా గ్రహించాలి. janmashtami శుభ సందర్భంగా శ్రీకృష్ణుడి గురించి మనం కొన్ని విషయాలను ఆయన అనుగ్రహంతో తెలుసుకున్నాము. మనకు తెలియజేసేవాడు, మనం తెలుసుకోవాలనుకునేవాడు, మనల్ని అనుగ్రహించేవాడు, మనల్ని కావాలనుకునేవాడు సాక్షాత్ ఆ భగవంతుడే. అందుకని చెప్పే మనం అన్ని సమయాలలో ఆయన్ని స్మరించే అభ్యాసాన్ని పెంచుకుంటే, కలిగి ఉంటే మనం ఎప్పటికీ చింతించవలసినటువంటి అవసరం ఉండదు. ప్రతి నిత్యం మనం ఉత్సవాన్ని జరుపుకోవచ్చు. నిత్యోత్సవమే అవుతుంది. జీవితం పర్వదినంలాగా ప్రతినిత్యం సాగుతుంది. హరయే నమః, గురవే నమః.